Hi friends, welcome to DscBadi channel. ఈరోజు జరిగిన మార్నింగ్ సెషన్లో మనం టెట్ యొక్క క్వశ్చన్ చూద్దాం. ఓకేనా? ఫస్ట్ తెలుగు, ఇందులో అన్నీ మిక్స్ అయి ఉన్నాయండి. ఫస్ట్ అయితే మ్యాక్సిమం తెలుగు బిట్లు వస్తాయి. ఓకేనా? ఫస్ట్ ధర్మానికి వికృతి పదం అడిగారండి. ధర్మానికి దమ్మము. వర్షానికి నానా అర్థాలు అయితే అడిగారు. వర్షానికి నానా అర్థాలు ఏంటి అంటే వాన, సంవత్సరం, మబ్బు. అలాగే పోతన్న రచించి చరిత్ర రాసింది వానమలై వరదాచార్యులు అండి ఆన్సరు. శ్రీహరిత గజకేసరి అనే బిట్ అడిగారంటండి, దీనికి మనకు ఐడియా లేదు. అలాగే శతపథ గ్రంథ రచయిత ఈ బిట్ అయితే వచ్చింది. ఒక పద్యం అయితే ఇవ్వడం జరిగింది, అది సుమతి శతకం గురించి వచ్చిందని చెప్తున్నారు. కొంతమంది ఏమో పద్యం సుమతి శతకం ఎవరి రచన అని అడిగారంటండి. నెక్స్ట్ డైరెక్ట్గా పంచమీ విభక్తి గురించి అడిగారంట. ఓకే, పంచమీ విభక్తి అయితే వలనన్ కంటెన్ అని వస్తే పంచమీ విభక్తి అవుతుంది. నెక్స్ట్ అంతస్తాలు, వ్యాపారాలు, ఇవైతే గత రెండు మూడు సార్లు అయితే రిపీట్ అయిన క్వశ్చన్ అండి. ఈ అంతస్తాలు అనేవి 6th క్లాస్లో ఉన్నాయి వ్యాపారాలు. నెక్స్ట్ పెనిమిటికి అర్థం అడిగారండి. పెనిమిటికి అర్థం ఏంటంటే భర్త. నెక్స్ట్ సహజ పండితుడు. సహజ పండితుడు ఎవరు అంటే బొమ్మర పోతన్న అండి. నెక్స్ట్ అలుగులు అర్థం ఏంటంటే, అలుగులు అర్థం అని అడిగారంట. అలుగులు అర్థానికి బాణములు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, నీరటి అంటే అర్థం. నీరటి అంటే అర్థం ఏంటంటే చెరువు దగ్గర నీరుని వదిలిపెట్టేవారిని నీరటి అని అంటాం. నెక్స్ట్ ఊరడి అనేది ఏ పండుగకు సంబంధించింది? ఊరడి అనేది బోనాల పండుగకు సంబంధించిందండి. ఓకేనా? Next question, by the people, of the people, for the people అని ఈ వర్డ్ అన్నది ఎవరని అడిగి ఉంటారు. ఇదైతే అన్నది బై ఎవరంటే అబ్రహాం లింకన్ అండి. అలాగే మ్యాథ్స్లో లెక్కల్లో రామానుజన్ నెంబర్ అడిగారు, 1729. రామానుజన్ నెంబర్ అయితే 1729. మన సైకాలజీలో బ్రూనర్ సిద్ధాంతాన్ని గురించి అడిగారు, అది ఏందనేది క్లారిటీగా లేదు. నెక్స్ట్ మనకు 5E అనేవి ఉన్నాయి కదా, ఎంగేజ్. 5E ఏంటి అంటే engage, explore, explain, elaborate, evaluate. అయితే దీంట్లో థర్డ్ వన్ ఏంటిదని అడిగారంట. మనకు థర్డ్ వన్ అయితే ఎక్స్ప్లెయిన్. ఓకేనా? థర్డ్ వన్ ఎక్స్ప్లెయిన్. ఇవి కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి.
ఇవి లైన్ సీరియల్గా గుర్తుపెట్టుకోవాలి. First engage, first one, second one explore, next explain, elaborate, evaluate. ఇవనేది సీరియల్లో గుర్తుపెట్టుకోవాలి. 1 2 3 4. ఇక్కడ మనకి ఈరోజు వచ్చిన క్వశ్చన్లో అయితే థర్డ్ ఫామ్ ఏందో అని అడిగారు. మనకి థర్డ్ అయితే ఏంటంటే ఎక్స్ప్లెయిన్ అండి. Correct answer explain. Next, తెలుగులో చిత్రకథ ఏ ఉపకరణం? దృశ్య శ్రావణ ఉపకరణం వస్తుందండి. నెక్స్ట్ పియూసీ యొక్క ఫుల్ ఫామ్ అడిగారు. అంటే ఇది దేనికి సంబంధించింది అనేది క్లారిటీగా అయితే లేదు. పియూసీ ఫుల్ ఫామ్ అంటే పొల్యూషన్ అండర్ కంట్రోల్. ఇది వేరే మీనింగ్ అయ్యి ఉండొచ్చు లేదా ఏదైనా అయ్యి ఉండొచ్చు అండి, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఆర్టీ యాక్ట్ 2009లో ఎలిమెంటరీ విద్య తెలిపే సెక్షన్ లేకపోతే ఎలిమెంటరీ విద్య గురించి జరిపి దేని గురించి అనేది ఇది క్లారిటీగా లేదు. అయితే ఆర్టీ యాక్ట్ 2009 ఎలిమెంటరీ విద్య అనేది 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి కంపల్సరీ Education అనేది ఉండాలండి, ఆర్టికల్ 21 ప్రకారం. ఓకేనా? ఇక్కడ మనకి ఆర్టికల్ 21 ప్రకారం 6 to 14 years ఉన్న వాళ్ళకి Education కంపల్సరీ Education అనేది ఉండాలండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పిలిగ్రీ దేనికి సంబంధించినది అడిగారంట. ఈ పిలిగ్రీ అనేది వెండి మీద వేసే ఒక పూతను పిలిగ్రీ అంటాం మనం. వెండి మీద వేసే ఒక పూతను పిలిగ్రీ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అయితే అనేది ఏమిటి? అవ్యయం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్స్, శతప్రథం రచన ఎవరిది? శతపథ రచన ఎవరిది అని అడిగారంట. గడియారం రామకృష్ణ శర్మ అండి. నెక్స్ట్, బాలురచే సెలవు తీసుకోబడింది, ఇది ఏ వాక్యం? బాలురచే సెలవు తీసుకోబడింది, ఇది ఏ వాక్యం అని అడిగారంట. ఇది ఏ వాక్యం అంటే కర్మణీ వాక్యం. అలాగే ఎస్ఓఎస్ ఫుల్ ఫామ్ అడిగారా, దీని అర్థం అడిగారా, క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఎస్ఓఎస్ ఫుల్ ఫామ్ అయితే సేవ్ అవర్ సోల్ అని వస్తుందండి. ఓకేనా? ఇది ఒక మనం అడిగిన సందర్భాన్ని బట్టి ఈ ఫుల్ ఫామ్ అనేది ఉంటుంది. మన టెక్స్ట్ బుక్స్లో ఎక్కడన్నా టచ్ అయ్యి చూడండి, మ్యాక్సిమం దాంట్లో సైన్స్లో రావచ్చు. నెక్స్ట్ చింతకాంతం. చింతకాంతం అనేది ఏమైందని అడిగారు. చింతకాంతం అనేది జాతీయం.
నెక్స్ట్ డింగ్ డాంగ్, ఈ డింగ్ డాంగ్ వాదం ఎవరిదని అడిగారు. ఈ డింగ్ డాంగ్ వాదం ఎవరిదంటే మ్యాక్స్ ముల్లర్ది. ఈ డింగ్ డాంగ్ వాదం మ్యాక్స్ ముల్లరు చెప్పారు. నెక్స్ట్ కెరోటిన్ హెల్ప్స్ ఇన్ అని అన్నారు. కెరోటిన్ హెల్ప్స్ ఇన్ అనేది అడిగారంట. అంటే ఇది డెఫిషియన్సీ కింద అడిగారా లేకపోతే కెరోటిన్ అనేది దేని అనేది క్లారిటీ లేదు. నెక్స్ట్ కెరోటిన్ అంటే ఏంటిదంటే అది అక్కడ హెల్ప్స్ అవుతుందని చెప్పారు. క్లారిటీగా అయితే క్వశ్చన్ మనకు చెప్పలేదు. ఓకే, ఈరోజు వచ్చిన క్వశ్చన్స్ ఇవే అండి. ఈ క్వశ్చన్స్ మాత్రం చూస్తూ ఉండండి. చాలా క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి. ఎగ్జామ్స్ ఒకసారి వచ్చిన క్వశ్చన్స్ మరలా మరలా రిపీట్ అవ్వడం వల్ల మనం ఎవరైతే ఈ previousquationpapers చూడరో వాళ్ళు మార్క్స్ మ్యాక్సిమం లాస్ అవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసుకోండి. ఓకేనా? మీకు అన్ని ఆన్సర్తో సహా ఇచ్చాము. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీద మీ ఒపీనియన్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. అలాగే టెట్కి డిఎస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్లో సింపుల్ 5 నిమిషాలు 2 మినిట్స్లో అర్థాలు, నానా అర్థాలు, పర్యాయపదాలు ఇలాంటి వీడియోస్ మీరు జర్నీలో ఉన్నా కానీ చూడొచ్చండి. చాలా షార్ట్ టైంలో అన్నీ చేసి అన్ని యొక్క టెక్స్ట్ బుక్స్ యొక్క నానా అర్థాలు, పర్యాయపదాలు అన్నీ మన ఛానల్లో వీడియో చేసి ఉన్నాయండి. ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. ఈ వీడియోస్ మీకైతే జర్నీలో కూడా హెల్ప్ అవుతాయి. జర్నీలో వెళ్ళేటప్పుడైనా చూసుకోవచ్చండి. మీకు ప్రతి ఒక్క బిట్ అనేది కవర్ చేయడం జరిగింది. ఓకేనండి, thanks.